Hello everyone, welcome back to our channel K T Careers. ఈరోజు మీసేవ నుండి మంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. మీసేవ ఎవరైతే సెల్ఫ్ ఇన్కమ్ కోసం చూస్తున్నారో వారికి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మంచి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మీసేవ కొరకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులైన వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నది. First of all education qualification చూసుకుంటే దరఖాస్తుదారుడు నిరుద్యోగి అయి ఉండాలి అని చెప్తున్నారు. ఓకే, ఎవరైతే జాబ్లెస్ ఉంటారో, మాకు సెల్ఫ్ ఇన్కమ్ ఉండాలి అనుకుంటుంటారో వారికి ఇది బెస్ట్ సూటబుల్ అని చెప్పొచ్చు. దరఖాస్తుదారుడు ఐదు వందల రూపాయలు D D non refundable district collector Jagtial గారి పేరు మీద అర్జీ తీయాల్సి ఉంటుందండి. ఎవరైనా గ్రాడ్యుయేట్ లేదా అంతకన్నా ఎక్కువ చదివి కంప్యూటర్ నాలెడ్జ్ కలిగి ఉండాలి అంటున్నారు. దరఖాస్తుదారు కంపల్సరీగా అకాడమిక్ సర్టిఫికేట్లు మరియు కంప్యూటర్ నాలెడ్జ్ ట్రైనింగ్ కలిగిన సర్టిఫికేట్ ఉండాలి. అవసరమైన మౌలిక సదుపాయాలు పెట్టుకోవడానికి స్తోమత, ఆర్థికంగా ఫినాన్షియల్గా మంచి డబ్బు పెట్టుకునే విధంగా ఉండాలంటున్నారు. తర్వాత దరఖాస్తుదారుడి యొక్క వయసు పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. దరఖాస్తుదారుడు జరి జగిత్యాల జిల్లాలోని మధ్య మండలానికి లేదా గ్రామ పంచాయతీకి లేదా సమీప గ్రామ పంచాయతీకి చెందిన వారై ఉండాలి. మీ సేవా కే కేంద్రానికి ఎంపిక చేయబడిన అభ్యర్థి వారికి సూచించిన నిర్దేశించిన మండలంలోనే మాత్రమే ఏర్పాటు చేయవలసి చేయవలెను. తదుపరి ఎటువంటి కారణం చేతనైనను స్థాన మార్పిడికి అనుమతించదని వీరు నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు. ఈ పోస్ట్స్కి మనకు కావాల్సిన ఎస్ఎస్సి నుండి గ్రాడ్యుయేట్ వరకు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్లు, నివాస సర్టిఫికేటు, తర్వాత కుల క్యాస్ట్ సర్టిఫికేటు అన్నీ గెస్టెడ్ గెస్టెడ్ అటెస్టెడ్ చేసి మనం జతపరచాల్సి ఉంటుంది. వారు తనిఖీ చేస్తారు మనకు ఎలిజిబుల్లా కాదా అనేసి. తర్వాత దీనికి ఎగ్జామినేషన్ విధానం ఉంటుందండి. పరీక్ష విధానం చూసుకుంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నుంచి వంద మార్కులు వ్రాత పరీక్ష నిర్వహిస్తారు. వ్రాత పరీక్ష ప్రాథమిక కంప్యూటర్ నాలెడ్జ్ మరియు తెలంగాణ స్టేట్ మీసేవ సర్వీసెస్పై ఆబ్జెక్టివ్ టెస్ట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వివరాల్లోకి వెళ్ళిపోతే చూడండి. తెలంగాణ ప్రభుత్వం జిల్లా మరియు చైర్మన్ ఈ గవర్నెన్స్ సంస్థ జగిత్యాల కార్యకారి జగిత్యాల కార్యాలయం నుండి ఇది అఫీషియల్గా రిలీజ్ అయింది. నూతనంగా మీ సేవ కేంద్రాల ఏర్పాటు కొరకు దరఖాస్తు ఆహ్వానం. ఏ ఏ జిల్లాలు ఇక్కడ ఉన్నాయని చూసుకుంటే ఇద్దాం మీ సేవ కేంద్రం పెట్టుకోవడానికి ప్లేసెస్ ఇవి. భీమారం, భీమారం మండలం, తర్వాత మోరపల్లి, జగిత్యాల రూరల్, తర్వాత రంగం రంగాపేట్, సారంగపూర్ మండల్, నెక్స్ట్ జగ్గాసాగర్, మెట్పల్లి మండల్. ఈ నాలుగు వేకెన్సీస్ ఉన్నాయని చెప్తున్నారు. ఎగ్జామ్ పెట్టి తీసుకుంటారు. కొంచెం నేను ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అనుకునే వాళ్ళు కంపల్సరీ మీ సేవకి అప్లై చేసుకోండి. ఎందుకంటే మీ సేవ ఈజ్ మంచి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకు గమనిక అని ఇచ్చారు చూడు. అర్జీదారు వారి యొక్క అర్జీని సంబంధిత తహసీల్దార్ కార్యాలయం మాత్రమే సమర్పించాలని వీరు చెప్తున్నారు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది మంచి అవకాశం. ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వారు కంపల్సరీ ఈ ప్లేసెస్లో జగిత్యాల జిల్లాలో ఉన్నవారు కంపల్సరీ అప్లై చేసుకోండి. Okay friends, thank you. Do follow for more videos. Subscribe.